తిరిగిపోయి అడ్డం పడిపోయిన స్వామి, అడ్డం పడిపోయి సెలవు చేసారి ఎక్కిచ్చారు స్వామి. 100 ఏళ్ళ మనిషిని ఏం తిరుగుతా స్వామి? వారంటీ ఉన్నంత సేపు వారంటీ ఇచ్చేది స్వామి.
ఉమ్.
ఆ జగను మాకు కావాలా, ఆ వారంట్ మాకు కావాలా స్వామి. నడవలేను, పోలేను స్వామి నేను.
ఉమ్.
అందుకు వాళ్ళే మాకు కావాలి స్వామి.
ఉమ్.
ముసలి వాళ్ళకి నాయన వాళ్ళే పాపం ఆ పొద్దున్నే ఎత్తుకొచ్చి ఇచ్చేవాళ్ళు నాయన మాకు.
ఉమ్.
ఇప్పుడు ఎండకు తిరగాలంటే నా వల్ల అయితే 100 ఏళ్ళ మనిషిని తిరగలేకపోతుంది స్వామి. కళ్ళు లేవు, ఏం తిరిగాను స్వామి.
ఉమ్. ఉమ్.
జగను వారంటే నాకు కావాలి స్వామి.
ఉమ్.
వాళ్ళే మాకు స్వామి, మాకు మా ఎండ ఆయనకు మేము అండ స్వామి.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళు వదిలిపెట్టం స్వామి. వాళ్ళే మాకు దేవుళ్ళు నాయన. మాకు ముసలాళ్ళకి ఆ తండ్రి ఇస్తున్నాడు, బతుకుతున్నాం స్వామి.
ఉమ్.
ఆయన ఎక్కిన చేపు, ఆయన ఉన్న చేపు పాప వారంట్ చేత ఇప్పించేవాడు. ఆ వారంట్ తీసేసా.
ఉమ్.
మేమేమో తిరగలేక చెవులు దమ్ములు పడి అడ్డం పడిపోయి సెలవు చేస్తారు ఎక్కిచ్చా. ఇప్పుడు లేచి కూర్చున్నా.
వాలంటీర్ మీకు సరిగా డబ్బులు ఇచ్చేవాడు కాదంటగా? వాలంటీర్ మీకు డబ్బులు ఇచ్చేవాడు కాదంటగా?
ఎందుకు వీడు?
ఇస్తున్నాడా? బాగా ఇస్తున్నాడా?
ఎందుకు వీడు స్వామి?
ఆ.
పొద్దున్నే వచ్చి ఇచ్చిపోతుంటే వారంటు
ఆ. ఎన్నో తారీఖు వస్తాడు?
నెల కరెక్ట్గా పట్టుకొస్తాడు.
ఉమ్.
నెలకి కరెక్ట్గా కూర్చుని చెట్టు కింద కూర్చున్న వాళ్ళకి, ఇళ్ళ ముందు కూర్చున్న వాళ్ళు కూడా ఇచ్చిపోతాడు పొద్దున్నే.
ఉహుం. ఉమ్.
మళ్ళీ చూడు, నిన్న పోయి స్వామి తిరిగి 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 అల్లాడిపోయింది ఈ ఎండలకి.
ఉమ్.
ఏం చేసాం?
తీసుకున్నావా పెన్షన్ మరి?
అదే 2 రోజులు తిరిగి వచ్చినారంట నీ ఎండకి.
ఉమ్.
తిరిగి వచ్చి తీసుకొని వచ్చా, ఏ రూపాయలు పోయింది ఇదే ఆసుపత్రికి. ఏం చేశాను?
ఉమ్. ఆ.
మారాలి నాయన. ఆ తండ్రి కావాలా, జగన్ కావాలా, మాకు వారంట కావాలి నాయన.
ఉమ్.
ఇంకెటయ్యాం మేము వాళ్ళకే వేసేది.
ఉమ్.
మాకు జగనే కావాలయ్యా.
మాకు జగనే.